నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఈ సైన్ స్కానింగ్ విధానం రద్దు చేయాలి. తెలంగాణలో రగులుతున్న నిరుద్యోగ యువత, ఆవేదన వ్యక్తం చేస్తున్న యువత. మరోవైపు తెలంగాణలో రైతులు యూరియా కోసం హరిగోసలు. ఆదిలాబాద్ కలెక్టర్ భవనం పైకప్పు కూలటంతో ఉద్యోగులకు సెలవు. సైబర్ క్రైమ్పై she team అవగాహన, అప్రమత్తంగా ఉండాలని సంగారెడ్డి జిల్లా ఎస్పీ పరితోష్ పంకజ్ ఆదేశాలు. పులివెందులలో జోరుగా వర్షం, ప్రయాణికులకు తీవ్ర ఇబ్బందులు. సంగారెడ్డి జిల్లా ఎస్పీ పరితోష్ పంకజ్ ఆదేశాల మేరకు నారాయణఖేడ్ డీఎస్పీ వెంకటరెడ్డి, సీఐ శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో she team A S I Tulasiram, women constable Changubhai శుక్రవారం నారాయణఖేడ్ పట్టణంలోని బసవేశ్వర చౌక్ లేబర్ అడ్డా వద్ద సైబర్ క్రైమ్పై అవగాహన కల్పించారు. తెలియని వ్యక్తులు ఫోన్ కాల్ చేసి ఫోన్ ద్వారా సంప్రదించి వ్యక్తిగత సమాచారం, ఓటీపీలు అడిగితే చెప్పొద్దని సూచించారు. Cyber crime help line phone number one nine three zero, child help line phone number one zero nine ఎయిట్కు dial హండ్రెడ్లను వినియోగించుకోవాలని తెలియజేశారు.
నంబర్, ఓటీపీ నంబర్ అడుగుతారు. మనం మీకు లాటరీ లేసింది, మీకు ఇదైంది, మీకు బాగా డబ్బులు వస్తున్నాయి, మీ లైసెన్స్ రెన్యువల్ చెప్పియాలి, మీ ఖాతా ఓపెన్ చెప్పియాలి అని చెప్పేసి సైబర్ నేరగాళ్ళు ఏం చేస్తున్నారంటే మోసం చేసి డబ్బులు లాక్కోవడం, మన బ్యాంకులో ఉన్న ఖాతా ఖాళీ చేసేస్తూ ఉంటారు. దాన్నే సైబర్ క్రైమ్ అంటారు. మన మన ఖాతాలో ఉన్న డబ్బులు మనకు తెలియకుండా వెళ్ళిపోవడం. ఓటీపీ నెంబర్ చెప్ప అడగంగానే కుటుంబం మనకు తెలియకని చెప్పేస్తారు. చెప్పేయగానే మన డబ్బులు, ఖాతాలో ఉన్న డబ్బులు లక్ష రెండు లక్షల రూపాయలు దండు మనీ వెళ్ళిపోతూ ఉంటాయి. అందు గురించి ఎవరికి ఓటీపీ నంబర్ చెప్పొద్దు. లాటరీ లేసిందంటే మేము లాటరీ మేము కట్టలేము, మాకు ఎక్కడి నుంచి లాటరీ లేస్తుంది, మీకు ఇన్సూరెన్స్ వచ్చిందని చెప్పేసి, మీ మాకు ఇన్సూరెన్స్ ఏం జరిగిందని ఇన్సూరెన్స్ వస్తుంది మాకు, మీకు ఇన్సూరెన్స్ చేపిస్తామని చెప్పేసి కొత్త పాలసీ తీసి ఇప్పుడు ఇన్సూరెన్స్ చేపిస్తాం, మీ నంబర్ చెప్పండి, మీ ఓటీపీ నంబర్ చెప్పండి, ఫ్రీగా ఇన్సూరెన్స్ చేపిస్తాం మేమని చెప్పేసి అన్ని నేరగాళ్ళు కొత్త కొత్త పథకాల పేర్లు చెప్తూ మోసం చేస్తూ ఉన్నారు. అందు గురించి మీరు జాగ్రత్త పడండి అని దీన్ని ఆడవాళ్లకు ముఖ్యంగా చెప్పేదంటే మీరు మీరు మీ ప్రాణాన్ని మీరు రక్షించుకోవాలా.
ఎడది ఫోన్
ఎందుకంటే ఎవరికి నమ్మద్దు. ఎవరికి మీరు వెళ్ళేటప్పుడు కూడా ఈజీగా ఎవరికి నమ్మద్దు.
అటు.
చిన్న పిల్లల నుంచి ముసలి వాళ్ళ దాకా నేరాలు, అత్యాచారాలు అంటే బలాత్కారం జరుగుతూనే ఉంది లేడీస్ మీద. అందు గురించి మీరు జాగ్రత్త పడండి. ఆ మహిళల భద్రత గురించే మేము షీటింగ్ మన ఈ నారాయణఖేడ్లో నేను ఈమె డబ్ల్యూ డబ్ల్యూ కానిస్టేబుల్ జాంగుబాయ్ మేము ఇద్దరం ఉంటాము. ఏదైనా ఉంటే మా నంబర్ దిగో eight seven one two six five six seven seven two ఆ నంబర్కు కాల్ చేయండి. టెన్ నైన్టీ ఎయిట్ ఆ నంబర్ కాల్ చేయండి. Emergency number hundred dial. T safe app, T safe app అంటే మీరు ఎవరికి ఆటోలో ఎక్కిపోతారు, రాత్రి అయిపోతుంది. రాత్రి అయిపోయిన తర్వాత మీరు ఒక మీరు చదువుకున్న వాళ్ళు ఉంటే దాన్ని మళ్ళీ యాప్ను డౌన్లోడ్ చేసుకోవాలి. టీసేఫ్ యాప్ను డౌన్లోడ్ చేసుకొని అది మీరు ఆటోలో ఎక్కంగానే ఓపెన్ చేసుకోవాలి. మీ ఎక్కడెక్కడ వాడు ఆటో తీసుకుపోతాడో అది సిగ్నల్ చూపిస్తూ ఉంటుంది. అర్థమవుతుందా? మీకు సేఫ్టీ గురించే మేము చెప్పడానికి వచ్చినాం. ఓకేనా? మీరు వచ్చినందుకు.
తెలంగాణలో యువత రగులుతోంది, ఉద్యోగాల కోసం ఆవేదన పోరాటం చేస్తుంది. మరోవైపు రైతన్నలు యూరియా కోసం ఆవేదన వ్యక్తం చేస్తూ అరిగోసపడుతున్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర పాలనలో పూర్తిగా విఫలమైందని రైతులు, యువత ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కాంగ్రెస్ రావాలి, మార్పు రావాలి అనే నినాదంతో ఆరు గ్యారంటీల పథకాల పేరుతో ప్రజలను నమ్మించి మోసం చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం గద్దెనెక్కింది. ఈ సందర్భంగా రైతులు, యువతులు ప్రజలకు హామీ ఇచ్చి పథకాలు అమలు చేయకపోవడంతో కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో చేతకాని కాంగ్రెస్ ప్రభుత్వ నిర్లక్ష్యం ప్రజలపైన చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం అని రైతన్నలు, యువత ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఉద్యోగాల కోసం యువత, ఇటు యూరియా కోసం రైతన్నలు అరిగోసలు పడుతున్నారు. ఈ అసమర్థ ప్రభుత్వం అవినీతిలో కాంగ్రెస్ ప్రభుత్వం కూరుకుపోయింది. కాంగ్రెస్ పాలనలో రగులుతున్న తెలంగాణ ప్రతి రంగాన్ని ఆగం చేసి అన్ని వర్గాలను అరిగోస చేస్తున్నారు. చాతకాని దద్దమ్మ రేవంత్ సర్కారని రైతులు, నిరుద్యోగ యువత పోలీసుల చేతుల్లో నానా తిప్పలు అవస్థలు పడుతున్నామంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
రిజిస్ట్రేషన్ ప్రక్రియలో ఈ సైన్ స్కానింగ్ విధానాన్ని రద్దు చేసి పాత పద్ధతిని కొనసాగించాలని సూర్యాపేట రియల్ ఎస్టేట్ వ్యాపార అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు, తెలంగాణ జై గౌడ సంక్షేమ సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్, తెలంగాణ సామాజిక ఉద్యమకారుడు పంతంగి వీరస్వామి గౌడ్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. గురువారం సూర్యాపేట జిల్లా సబ్ రిజిస్టర్ కార్యాలయం వద్ద విలేకరులతో మాట్లాడారు. గత పది రోజులుగా రిజిస్ట్రేషన్ ప్రక్రియలో ప్రభుత్వం ఈ సైన్ స్కానింగ్ విధానం తీసుకురావటం వలన రిజిస్ట్రేషన్ ప్రక్రియ పది నిమిషాలు పూర్తయ్యేది గంటన్నరకు పైగానే సమయం వృధా అవుతుందని అన్నారు. ప్రభుత్వం తలాతోకాలేని విధానాలను తీసుకోవటం వలన రిజిస్ట్రేషన్ కార్యాలయాల్లో ప్రజలు సర్వర్ ప్రాబ్లం, ఈకేవైసీ స్కానింగ్ ప్రాబ్లంతో గంటల తరబడి నిరీక్షించాల్సి వస్తుందని వాపోయారు. ఇప్పుడిప్పుడే కోలుకుంటున్న రియల్ ఎస్టేట్ రంగం ప్రభుత్వ విధానాలతో ఇబ్బందులు ఎదుర్కొంటోందని అన్నారు. ప్రభుత్వ నిర్ణయాలతో రియల్ ఎస్టేట్ రంగం కుదేలవుతుందని విమర్శించారు. గతంలో పదివేల రూపాయలు చెల్లించిన వారికి ఎల్ఆర్ఎస్ అమలు చేయాలని డిమాండ్ చేశారు. రిజిస్ట్రేషన్ కార్యాలయాలు శిథిలావస్థలో ఉన్నాయని, వాటికి కొత్త భవనాలు ఏర్పాటు చేయాలని ప్రభుత్వాన్ని కోరారు. రిజిస్ట్రేషన్ కార్యాలయాల్లో ఏర్పడుతున్న సర్వర్ ప్రాబ్లం నివారించేందుకు ప్రభుత్వం ప్రత్యామ్నాయ ఏర్పాటు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఖమ్మం పాటి అంజయ్య గౌడ్, రాపర్తి వెంకన్న గౌడ్, సెరగండ్ల కోటేష్, గుమ్మడవెల్లి శ్రీను, మధు, మహేష్, వెంకన్న తదితరులు పాల్గొన్నారు.
సరే సూర్య ఈరోజు సూర్యాపేట జిల్లా కేంద్రం నుంచి సబ్ రిజిస్టర్ కార్యాలయం నుంచి ఇక్కడ మాట్లాడడం జరుగుతుంది. ఈరోజు గత పది పదిహేను రోజుల నుంచి సబ్ రిజిస్టర్ కార్యాలయంలో సూర్యాపేట జిల్లా నలుమూల నుంచి ఎంతోమంది ప్రజలు నరకయాతన అనుభవిస్తున్నారు. మారుమూల పల్లె గ్రామం నుంచి బ్యాంకు మార్టిగేజులు కానీ లోన్లు కానీ కొనుగోలు చేసినటువంటి, అమ్మకాలు చేసినటువంటి డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ కొరకు కానీ ఒక రిజిస్ట్రేషన్ కావాలంటే సుమారు గతంలో పది నిమిషాలు పట్టేది ఒక క్యాండిడేట్కు. కానీ ఇప్పుడు గత పది పదిహేను రోజుల నుంచి ఈ సైన్ విధానాన్ని, ఈ సైన్ అనే విధానాన్ని తీసుకొచ్చిర్రు, కొత్త పద్ధతి తీసుకొచ్చిర్రు. దానివల్ల ఒక్కొక్క మనిషికి రిజిస్ట్రేషన్ సబ్ రిజిస్టర్ కార్యాలయంలో గంట నుంచి గంటన్నర పడుతుంది సుమారు. ఇలా పట్టడం వల్ల వృద్ధులు, ప్రభుత్వ ఉద్యోగులు, సామాన్య ప్రజానీకం ఎంతో మంది మారుమూల పల్లె గ్రామాల నుంచి కూడా వచ్చి వాళ్ళు గంటల తరబడి ఆలోచన గంటల తరబడి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు రిజిస్ట్రేషన్ కాక లబోదీపం అంటున్నారు. ఒక్కొక్క పక్క సర్వర్లు కూడా సరిగా పనిచేయట్లేవు, సిబ్బంది కొరత కూడా చాలా ఏర్పడ్డది. స్థానికంగా ఉన్నటువంటి సబ్ రిజిస్టర్ కార్యాలయం కూడా ఇది ఇరుకు గదులతో ఇరుకుగా ఇబ్బందికరంగా ఉన్నది, ప్రజలకు అసౌకర్యంగా ఉన్నది. మరి రాష్ట్ర ప్రభుత్వం ఓ పక్క కొత్త భవనాలు ఏర్పాటు చేస్తూ ఉంటున్నది. మరి పిచ్చి పిచ్చి ఆలోచనతోని ప్రజల జీవితాలతో చెలగాటమాడొద్దని రాష్ట్ర ప్రభుత్వానికి చెప్తున్నా. మరి రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి గారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ప్రజలకు మేలైనటువంటి సౌకర్యాలు కల్పించాలి. సబ్ రిజిస్టర్ కార్యాలయంలో సుదీర్ఘ ప్రాంతం నుంచి వచ్చినటువంటి ఎంతో మంది ప్రజలకు ఇబ్బంది కలగకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం చూడాలని, అదే మాదిరిగా గతంలో ఎల్ఆర్ఎస్ కొరకు పదివేల రూపాయలు కట్టినరు, ఇంతవరకు కూడా దాన్ని ప్రజలకు అమలు అమలు చేయలేదు. మరి ఇక్కడ సివిల్ సబ్ రిజిస్టర్ కార్యాలయం కూడా శిథిలావస్థకు చేరుకున్నది. ప్రజలు ఇరుకు గదులతో ఇబ్బంది పడుతున్నారు, సిబ్బంది కొరత ఉన్నది. మరి ఇవన్నీ కూడా ప్రజలు దృష్టిలో ఉంచుకొని ఈ మెయిన్ పాత పద్ధతిని కొనసాగించాలి. కొత్త పద్ధతిని ఈ సైన్ వల్ల ప్రజలకు నష్టమే తప్ప లాభాలు లేదు. రియల్ ఎస్టేట్ ఒక పక్క గతంలోనే రియల్ ఎస్టేట్ వల్ల చాలా మంది ఎంతో మంది ప్రజలు ఇబ్బంది పడ్డారు. మళ్ళీ అదే విధానాన్ని అమలు చేయకుండా ప్రభుత్వము సరైనటువంటి విధానం ఆలోచించి పాత పద్ధతిని కొనసాగించాలి. కొత్త పద్ధతి వల్ల జనం నష్టపోతున్నారు. మరి ఒకసారి రాష్ట్ర పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి మరి ఒకసారి తెలియజేసుకుంటూ పాత విధానాన్ని అమలు చేయాలి. కొత్త విధానం వల్ల ప్రజలు నరకం అనుభవిస్తున్నారు. మరి ఒకసారి గుర్తు చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
వేంపల్లెలో ఉన్న అరుణ ప్రైవేట్ హాస్పిటల్ను వైద్యాధికారులు గురువారం సీజ్ చేశారు. డిప్యూటీ డిఎంహెచ్ఓ డాక్టర్ ఖాజాముద్దీన్ సిబ్బంది ఆకస్మికంగా అరుణ ప్రైవేట్ హాస్పిటల్ తనిఖీ చేశారు. ప్రభుత్వ అనుమతులు లేకుండా సర్జరీలు జరుపుతున్న విషయం బయటపడింది. దీంతో ఆసుపత్రిని సీజ్ చేసి నిర్వాహకులకు సూచనలు చేశారు. ప్రభుత్వ అనుమతులు లేకుండా అరుణ హాస్పిటల్ ఏర్పాటు చేయడమే కాక సర్జరీలు చేస్తున్నట్టు తెలిసిందన్నారు.
ఇంకా రాలేదు కదా సార్, రాకపోతే చేయమంటారా?
ఇంకా రానప్పుడు మీరు మరి
ఆ,
రానప్పుడు ఎట్లా వస్తుంది?
ఉండాలంటారు కదా మీరు రాకుంటే మీరు వైద్యం ఎట్లా చేస్తున్నారు?
రాలేదు కదా, ఆ, నీకు ఇచ్చాం కదా మేము చేస్తున్నట్టుగా.
అయ్యా, నేను చెప్పేది ఒక మాట వినండి.
ఆ, చెప్పండి.
మీరు ఎంబీబీఎస్ పేరు సర్టిఫికేట్లు సరే, నేను ఎంబీబీఎస్ పాస్ అయినట్టు కాదు.
పర్మిషన్ సర్టిఫికేట్ వచ్చిన తర్వాతనే చెయ్యాలి.
మీరు ఎగ్జామ్ రాసి పాస్ అయినాకనే మీకు అథారిటీ వస్తుంది.
సరే, వేస్తా ఉండి రెండు అన్న హాస్పిటల్ కాడ
అట్లే మీరు
ఇంకా చదివేటప్పుడే
ఉన్నాయి.
మీకు పర్మిషన్ వచ్చిన తర్వాతనే మీరు హాస్పిటల్ రన్ చేసుకోవాలి.
వస్తుందా? ఇప్పుడు ఎంబీబీఎస్
చదివేటప్పుడు డాక్టర్ చదివేటప్పుడు డాక్టర్ అన్నారా సార్?
డాక్టర్ వస్తే వైద్యం చేస్తాడా?
లాజికల్ మాట్లాడొద్దు నా దగ్గర, లాజిక్స్
చదివేటప్పుడు డాక్టర్ అన్నారా?
ప్రింట్ ఇవ్వండి, ప్రింట్ ఇవ్వండి.
మాట్లాడొద్దు.
పర్లేదు చెప్ప.
నాకు
పులివెందుల డివిజన్కి కన్సల్ట్ నేనే, ఇంకా నాకు కాకుండా ఎవరు చెప్తారు?
టీవీ నైన్ టీవీ నైన్ సాక్షి.
మీరా?
మాది ఆర్టీవీ.
సార్ ఎక్కడ రాసి సార్ను మనం ముందు చూసిండే.
ఆర్టీవీ.
అదే చూసినట్టుంటే ఆడ సార్ను చూసినాం. బంద్ చేస్తాను నేను.
Sir good evening sir.
రెక్లెస్గా మాట్లాడుతున్నారు.
హైదరాబాద్కు చెందిన వ్యాపారి రాకేష్ అగర్వాల్కు చెందిన నలభై లక్షల రూపాయలు శుక్రవారం మధ్యాహ్నం దుండగులు దోపిడీకి గురిచేశారు. శంకర్పల్లి సీఐ శ్రీనివాస్ గౌడ్ తెలిపారు. వ్యాపార లావాదేవీల కోసం వికారాబాద్ వెళ్లిన సాయిబాబా, మణి అనే ఉద్యోగులు మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల నుంచి ఒంటి గంట మధ్య డబ్బులు తీసుకుని కారులో తిరుగు ప్రయాణమయ్యారు. శంకర్పల్లి మండలం హుస్సేన్పూర్ గ్రామ శివారులో ముందుగా ప్లాన్ చేసిన దుండగులు స్విఫ్ట్ డిజైర్ కారులో వెంబడించి బాధితుల వాహనాన్ని అడ్డుకట్టారు. మాస్కులు ధరించి ముగ్గురు నేరస్తులు డ్రైవర్ కళ్లలో కారం చల్లి వెనుక సీట్లో కూర్చున్న సాయిబాబాపై రాయితో దాడి చేశారు. డ్రైవర్ను కూడా గాయపరిచి నలభై లక్షల రూపాయలున్న బ్యాగ్ను దోచుకున్నారు. తర్వాత పారిపోతున్న క్రమంలో కొత్తపల్లి గ్రామ శివార్లో దుండగుల వాహనం అదుపు తప్పి కల్వట్టును ఢీకొని బోల్తా పడింది. వెంటనే నేరస్తులు వాహనాన్ని అక్కడే వదిలి డబ్బులతో పరారయ్యారు. శబ్దం విన్న గ్రామస్తులు అక్కడికి చేరుకొని పోలీసులకు సమాచారం ఇచ్చారు. రాజేంద్రనగర్ డీసీపీ శ్రీనివాస్ ఆధ్వర్యంలో శంకర్పల్లి పోలీసులు, నార్సింగ్ ఏసీపీ రమణగౌడ్ సంఘటన స్థలాన్ని పరిశీలించారు. Clues team, finger prints, dog squad సహాయంతో ఆధారాలను సేకరించారు. వాహనంలో దుండగులకు చెందిన కొన్ని వస్తువులు, కొంత నగదు లభించగా వాటిని సీజ్ చేశారు. సీసీఎస్, ఎస్ఓటీ బృందాలతో కలిసి నేరస్తుల కోసం నాలుగు ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి గాలింపు చర్యలు కొనసాగుతున్నాయని శంకర్పల్లి ఇన్స్పెక్టర్ శ్రీనివాస్ గౌడ్ తెలియజేశారు. ఇక నిందితులు వికారాబాద్ నుంచే బాధితులను వెంబడించినట్లు ప్రాథమిక విచారణలో తేలిందని వెల్లడించారు. శుక్రవారం మధ్యాహ్నం రెండు గంటల నుంచి జోరుగా వర్షం కురుస్తుంది. ఈ సమయంలో ఉరుములు మెరుపులతో కూడిన వర్షం కారణంగా ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. వర్షం కారణంగా జనజీవనం స్తంభించిపోయింది. ప్రజలు ఇళ్లకే పరిమితమయ్యారు. వర్షం ఎప్పుడు తగ్గుతుందోనని అంతా ఎదురు చూస్తున్నారు.
ఇందిరమ్మ నమూనా గృహం ప్రారంభోత్సవం సందర్భంగా సంచలన వ్యాఖ్యలు చేశారు మంత్రి జూపల్లి కృష్ణారావు. నేను హామీలివ్వను, ఎందుకంటే వచ్చేసారి మా కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందో లేదో తెలియదు, అందుకే నేను హామీలివ్వను. నా వంతు ప్రయత్నంగా మాత్రం చేస్తా. నా నియోజకవర్గంలోనూ హామీలివ్వను. ప్రజలకు ఏం పనులు కావాలో అవి చేస్తా అని మంత్రి జూపల్లి కృష్ణారావు అన్నారు.
కానీ నేను హామీ ఇయ్యను. ఎందుకంటే ఎందుకు హామీ ఇస్తా? నేను గెలుస్తున్నో లేదో నాకే తెలియదు. పోనీ గెలిచినా మా పార్టీ గెలుస్తున్నది మాకు తెలియదు. పోనీ మా ప్రభుత్వం వస్తుందో తెలియదు. పోనీ మా ప్రభుత్వం వచ్చి స్కీమ్ ఇస్తుందో తెలియదు. నా జేబుల నుంచి అంటే ఇచ్చారంటే ఇస్తా అని చెప్తా. మరి ఎవరు ఇచ్చారంటే ఏమని తెలియదు దానికి అది మోసం మాట అవుతుంది కాబట్టి నా హామీ ఇవ్వలేదు. ఇప్పుడు కూడా మీరు అడిగినట్టు నా వంతు ప్రయత్నం చేస్తా.
లోన్ కట్టకపోతే ఫోన్లు లాక్ చేసేందుకు ఆర్బీఐ సన్నాహకాలు చేస్తుంది. చిన్న రుణాల రికవరీ కోసం కొత్త మార్గదర్శకాలను ఏర్పాటు చేస్తుంది. గతంలో నిలిపివేసిన విధానానికి మళ్లీ పచ్చజెండా ఊపనుంది. వినియోగదారుడి అనుమతి తప్పనిసరి వినియోగదారుడి అనుమతి తప్పనిసరిగా ఉండాలి. ఇక డేటాకు కూడా రక్షణ కల్పించాలి. బజాజ్ ఫైనాన్స్ వంటి సంస్థలకు ప్రయోజనం చేకూరనుంది. ఈఎంఐపై మొబైల్ ఫోన్ కొనుగోలు చేసిన వారు బకాయిలు చెల్లించడంలో విఫలమైతే వారి ఫోన్లను దూరం నుంచే లాక్ చేసేందుకు రుణ సంస్థలకు అనుమతినివ్వాలని రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా యోచిస్తోంది. మొండి బకాయిలను తగ్గించే లక్ష్యంతో ఈ మేరకు కొత్త మార్గదర్శకాలను సిద్ధం చేస్తున్నట్లు అధికారిక వర్గాలు తెలిపాయి. దేశంలో చిన్న మొత్తాల రుణాల ఎగవేతలు పెరుగుతున్న నేపథ్యంలో వాటిని అరికట్టేందుకు ఆర్బీఐ ఈ చర్యలు చేపడుతుంది. గతంలో కొన్ని ఫైనాన్స్ కంపెనీలు అనుసరించిన ఈ విధానాన్ని ఆర్బీఐ గత ఏడాది నిలిపివేసింది. అయితే ఇప్పుడు రుణ సంస్థలతో సంప్రదింపులు జరిపి పటిష్టమైన నిబంధనలతో కూడిన మార్గదర్శకాలను తన ఫెయిర్ ప్రాక్టీసెస్ కోడ్లో చేర్చనుంది. రాబోయే కొద్ది నెలల్లోనే ఈ కొత్త నిబంధన వెలువడే అవకాశం ఉంది. శాసనసభ్యురాలు వరపుల సత్యప్రభ జిల్లా కలెక్టర్ సగిలి షాన్ మోహన్ మరియు మత్స్యశాఖ అధికారులతో కలిసి ఏలేరు జలాశయంలో పది లక్షల చేప పిల్లలను విడుదల చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సత్యప్రభ మాట్లాడుతూ చేప పిల్లల విడుదల ద్వారా స్థానిక మత్స్యకారుల జీవనోపాధిని బలోపేతం చేయటం, వారికి స్థిరమైన ఆదాయ మార్గాలను అందించడం, వారి ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచడం ప్రధాన లక్ష్యంగా పెట్టుకోవడం జరిగిందన్నారు. జలాశయంలో చేపల పెంపకం ద్వారా ఏలేరు పరిసర గ్రామాల్లో ఉపాధి అవకాశాలు పెరుగుతాయి, కుటుంబాల ఆర్థిక స్వావలంబనకు దోహదపడతాయన్నారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మత్స్యకారుల సంక్షేమానికి, వారి సామాజిక మరియు ఆర్థిక అభివృద్ధికి పూర్తిగా కట్టుబడి ఉంది. ఆధునిక పథకాలు, శిక్షణ కార్యక్రమాలు, సబ్సిడీ నిధులు అందించి వారి జీవితం మరింత సుస్థిరంగా మారేలా కృషి చేస్తుందన్నారు. ప్రభుత్వం అందిస్తున్న సబ్సిడీ పథకాలను మత్స్యకారులు సక్రమంగా వినియోగించుకొని లబ్ధి పొందాలని, ప్రతి మత్స్యకారుడు, ప్రతి మత్స్యకార కుటుంబం ప్రగతి పథంలో నడవాలని, వారి జీవితం సంతోషంగా సమృద్ధిగా ఉండాలని ఆకాంక్షిస్తున్నానని ఎమ్మెల్యే అన్నారు. ఈ కార్యక్రమానికి అధికారులు, స్థానిక ప్రజలు, మత్స్యకారులు మరియు ఎన్డీఏ కూటమి నాయకులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు.
చేపల విడుదల కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి మన జిల్లా కలెక్టర్ గారు, మన జేడీ గారు, కృష్ణారావు గారు, ఇంకా అధికారులు, మన నాయకులు అందరూ కూడా హాజరయ్యారు. చేపల పెంపకాన్ని ప్రోత్సహించాలి, మత్స్యకారుల జీవన ప్రమాణాలను పెంపొందించాలని మా కూటమి ప్రభుత్వం మత్స్యశాఖ ఆధ్వర్యంలో ఈ చేపల పిల్లల విడుదల వారి కార్యక్రమాలని చేపట్టడం జరిగింది. నిజంగా ఇది చాలా సంతోషకరం. ఎందుకంటే మత్స్యకారులకి వారికి ఆర్థికంగా, సామాజికంగా వారిని వృద్ధిలోకి తీసుకురావాలి. వారు సులువుగా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ చేపల వేటలోకి వెళ్ళడానికి వారికి వా ఈ బోట్స్ అయితేనే, వివిధ సాధనాలు అయితేనే కూడా సబ్సిడీ ద్వారా ఇవ్వడం జరుగుతుంది. మత్స్యకారులకి అండగా ఉంటాం అన్నది మా కూటమి ప్రభుత్వం నినాదం. ప్రతి ఒక్కరు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ ఇక్కడ ఈ చుట్టుపక్కల గ్రామాల్లో కూడా ఈ చెరువులు అవి వాటిల్లో కూడా ఈ ఈ జలాశయం నుంచి చాలామంది దీని మీద ఈ చేపల వేటకు వెళ్ళి ఆధారపడి వాళ్ళ జీవన భృతిని చేసుకోవడం జరుగుతుంది. దీనికి ప్రోత్సహిస్తూ ఈ శాఖ వారు, మత్స్యశాఖ వారు మత్స్యకారులకి ఈ సాధనాలు అయితే అంటే టెక్నాలజీని బట్టి, ఇప్పుడు ఉన్న టెక్నికల్ని బట్టి, టెక్నాలజీని బట్టి కూడా వెహికల్స్ని, బోట్స్ని, ఈ టూ వీలర్స్ని వీటిలన్నిటిని కూడా వారికి ఇవ్వడం జరుగుతుంది. వీటిలన్నిటిని ఉపయోగించుకుని మత్స్యకారులు అందరూ కూడా వారి వృత్తిని అభివృద్ధిలోకి తీసుకుని వారి జీవన ప్రమాణం పెంచుకుని ఆర్థికంగా, సామాజికంగా కూడా వృద్ధిలోకి రావాలని వారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇక్కడ ఏలేరు జలాశయం అన్నది కూడా ఎంతో మనకు ప్రాముఖ్యత కలిగింది. ఇక్కడ ఉన్న ఇక్కడ ఉన్న ఇందులో పెరిగిన చేపలు కూడా ఎక్కువ ప్రోటీన్కి ఉంటాయని, అదేవిధంగా రుచిగా కూడా ఉంటాయన్నది మనం ప్రత్యేకించి చెప్పుకోని అవసరం లేదు. వీటిలన్నింటినీ కూడా ఈ పిల్లల ఈరోజు విడుదల చేయడం, రాబోయే కాలంలో వీటిని దీన్ని వీరందరినీ కూడా ఈ చేపల వేటకి వెళ్ళినప్పుడు వీటిలన్నింటినీ ఈ వెహికల్స్ని అయితేనే, ఈ సబ్సిడీ ద్వారా వచ్చే టూ వీలర్స్ అయితే.
ఉద్యోగులకు సెలవు ప్రకటించిన జిల్లా కలెక్టర్ రాజర్షి షా. భవనం శిథిలమైందని, ఎలాంటి ప్రమాదాలు జరగకుండా ఉండేందుకు కలెక్టరేట్ ప్రధాన ద్వారానికి తాళం వేసింది సిబ్బంది. దీంతో తాత్కాలికంగా కలెక్టర్, అదనపు కలెక్టర్, ఆర్డీఓ కార్యాలయాలు మూతపడ్డాయి. లంచగొండుల్ని ప్రభుత్వం డిస్మిస్ చేసి వారి ఆస్తుల్ని స్వాధీనం చేసుకోవాలి. సస్పెండ్ అనే చిన్నవాడితో సరిపెట్టొద్దు. అవసరమైతే చట్టాల్లో మార్పులు చేసైనా వీరిని డిస్మిస్ చేయాలి. మూడు నెలల్లోనే ఇంత దొంగల దొరకని దొంగ దొర ఎంతమందో. ఇందులో రేపో మాపో రిటైర్ అయ్యే వాళ్ళు కూడా ఉన్నారు. రిటైర్ అయితే ఛాన్స్ దొరకదని కకృతి పడ్డారు. ఎంటెక్ బీటెక్లు చేసి కూడా ఉద్యోగాలు రాక, పెళ్లిళ్లు కాక నెలకి ఇరవై నుంచి ముప్పై వేల జీతాలకే పనిచేస్తున్న యువత పర్మనెంట్ గవర్నమెంట్ జాబ్ నుంచి మంచి జీతాలు, సంఘంలో బంధువుల్లో గౌరవం, ఇవి చాలక విలాసాలకి కకృతి పడి జలగల్లా జనాల్ని పీడించి లంచాలు తీసుకుంటూ కుప్పలు తెప్పలుగా పోగేసుకుంటూ ఎప్పుడో పట్టుబడుతున్నారు. కాబట్టి ఈ సందర్భంగా ప్రజలు ఇలాంటి అవినీతి పరుల్ని ఈ విధంగా కఠినంగా శాశ్వతంగా ఉద్యోగాలకే దూరం చేయాలని ప్రజలు వాపోతున్నారు. సంగారెడ్డి జిల్లా ఎనిమిది మండలాల్లో మిషన్ భగీరథ మంచినీటి సరఫరా నిలిపివేత. సింగూర్ ప్రాజెక్టు ఆనకట్ట సమీపంలోని బుసిరెడ్డిపల్లి వద్ద ఉన్న హండ్రెడ్ ఎమ్మెల్డీ నీటి శుద్ధ కర్మాగారంలో శుక్రవారం మరమ్మతు నిర్వహణ పనులు జరుగుతున్నాయి. కాబట్టి సంగారెడ్డి జిల్లాలో అన్ని రెండు వందల నలభై ఒక్క గ్రామాలు, అదేవిధంగా ఎనిమిది మున్సిపాలిటీలకు తాత్కాలికంగా మిషన్ భగీరథ నీటి సరఫరా నిలిపివేస్తున్నట్లు మిషన్ భగీరథ ఈఈ విజయలక్ష్మి తెలిపారు. ఈ సందర్భంగా ప్రభావిత మండలాలు చూస్తే సదాశివపేట్, కొండాపూర్, కంది, పటాన్చెర్, జహీరాబాద్, మొగుడంపల్లి, కోహీర్, మునిపల్లిలో నీటి సరఫరా నిలిపివేయబడుతున్నాయని మున్సిపాలిటీలు తెలిపారు. ఇక జహీరాబాద్, కోహీర్, సదాశివపేట్, సంగారెడ్డి, ఇస్నాపూర్, తెల్లాపూర్, ఇంద్రేశం, అమీన్పూర్ నేటి సరఫరా నిలిపివేయబడుతున్న మున్సిపాలిటీలు చూస్తే జహీరాబాద్, కోహీర్, సదాశివపేట్, సంగారెడ్డి, ఇస్నాపూర్, తెల్లాపూర్, ఇంద్రేశం, అమీన్పూర్. ఈ కారణంగా ఈ సంబంధిత ప్రాంత ప్రజలు తగిన జాగ్రత్తలు తీసుకొని అవసరమైన నీటి నిల్వలు ముందుగానే చేసుకోవాల్సిందిగా సంగారెడ్డి జిల్లా మిషన్ భగీరథ ఉన్నత అధికారులు, అదేవిధంగా మిషన్ భగీరథ ఈఈ విజయలక్ష్మి తెలిపారు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
ఈ సైన్ స్కానింగ్ విధానం రద్దు చేయాలి. తెలంగాణలో రగులుతున్న నిరుద్యోగ యువత, ఆవేదన వ్యక్తం చేస్తున్న యువత. మరోవైపు తెలంగాణలో రైతులు యూరియా కోసం హరిగోసలు. ఆదిలాబాద్ కలెక్టర్ భవనం పైకప్పు కూలటంతో ఉద్యోగులకు సెలవు. సైబర్ క్రైమ్పై she team అవగాహన, అప్రమత్తంగా ఉండాలని సంగారెడ్డి జిల్లా ఎస్పీ పరితోష్ పంకజ్ ఆదేశాలు. పులివెందులలో జోరుగా వర్షం, ప్రయాణికులకు తీవ్ర ఇబ్బందులు.